Pramekumar ఇప్పుడు చేపని బయటకు తీయమంటున్నాడు. చూడండి Pramekumar. చేపెట్టక.
చూస్తున్నాండి చేప ఎలా కోస్తున్నాడు. ఇలాగ మీరు కూడా కోసుకోవచ్చు. అంటే ఇలా కోసుకుంటే సింపుల్, తోమాలంటే మనకు కష్టము, కానీ నలుపు పాదు. ఇలాగ కానీ మనం కోసుకుంటే నలుపు కనపడదు.
చూడండి ఫ్రెండ్స్, ఏవాడిని చేస్తుందో. అంటే తోమకోకుండానే అలాగా అందులో సాగు కాదు, ఇది ముదికత్తి, ఇది ముదికత్తి కోసేస్తున్నాను. ఎందుకంటే కత్తి బాగా తెగుతుంది కాబట్టి ఇలాగ మనం శుద్ధంగా కోసేస్తున్నాము. చూడండి ఎలా వచ్చేస్తుందో. చేపెట్టు పక్క తెగతుంది, చేపెట్టకూడదు. ఇది ఈ పక్క కోసేసాము. మళ్ళీ ఈ పక్క కోయిపోతున్నాము. చూస్తూనే ఉండండి కనవరి దాకా. ఈ పగ్గడ కోసేసాను, రెండు పక్కలు కోసేసాను, ఈ పక్క కోసేసాను, ఈ పక్క కోసేసాను. ఇప్పుడు ఏంటంటే మనం ఆ మట్టి లేకుండా శుభ్రంగా కొద్దిగా గచ్చి రాయి మీద వేసి రుద్దుకోవాలి. రాయి మీద వేసి రుద్దుకుంటే అంటే ఈ నలుపు లేకుండా కూడా బాగుతుంది. ఈ నలుపు లేకుండా శుభ్రంగా చేసుకోవచ్చు. చూస్తూనే ఉన్నాడు మా ఇది.
చూడండి ఎలా కోస్తున్నాడు చేపల ముక్కల్ని. ఇలాగ మన పలసంగాని కోసుకుంటే మనకి ముక్క కూడా ఉడకద్ది.
పలసంగా
చూస్తున్నారండి ఎలా కోస్తున్నాడో. ఈరోజు మాకు చేపల కూర.
ముక్క చక్కగా రా. ఇప్పుడు పసుపు వేస్తున్నది.
ఇప్పుడు కారం వేస్తున్నది చూడండి ఎట్లా ఉంది కారము. ఇప్పుడు చింతపండు పోస్తున్నది. పసుపు పొడి కారము వేసిన తర్వాత చింతపండు.
ఏందా పడిపోనండి ముప్పులు. నూనె పోస్తున్నానండి.
నూనె పోస్తున్నది చూడండి.
ఆవాలు,
రెండు ఆవు గింజలు,
ఇప్పుడు కరివేపాకు,
కరివేపాకు,
ఎర్రగడ్డలు,
ఎర్రగడ్డలు,
టమాటా,
టమాటా. చూడండి ఫ్రెండ్స్, టమాటా.
చూడండి వాటిని ఏగిపోయినాయో, శుద్ధంగా ఏగిపోయినాయి. టమాటాలు, టమాటా, ఎర్రగడ్డ, కరివేపాకు, ఆవు గింజలు అన్నీ బాగా ఏగిపోయినాయి. చూడండి ఎట్లున్నాయో. ఇప్పుడు పైకలు ఇచ్చేయండి ముక్కలు సరిపోతాయా? పైకలు వచ్చేసింది. పెద్ద చేప కదా,
చేప ఉడుకోకుంది కింద దిగిపోద్ది.
చేప ముక్క ముక్క ఉడకలేక ఇంకా కిందకి వెళ్ళిపోద్దా? పెద్ద చేప అయిపోయింది, చిన్న చేప అయితే అది. ఏంటంటే ఉప్పు వేస్తున్నది ఇదిగోలు. ధనియాల పొడి వేస్తున్నది చూడండి, ధనియాల పొడి. ఈ సమయంలో కూర చూద్దాము, ఉడికిందే ఉడకలేదు, ఉడికిపోయింది చూడండి. చూడండి ఎంత గుత్తంగా వచ్చేసిందో, ఎంత బాగా శుద్ధంగా ఉడికిపోయిందో. ఇప్పుడు కూర బాగా ఉడికిపోయింది, మెత్తంగా ఉడికిపోయింది. కండ కూడా బాగా చేప ముక్క బాగా ఉడికిపోయింది చూడండి. చూద్దాము, చూద్దాము ఒకసారి. వేడి వేడిగా ఉంది కదా, కాలుతున్నది.
బాగున్నదా? చాలా అద్భుతంగా చేసింది కూర. చూశారు కదా ఈ వీడియో అంత మొత్తం మీరు. అలాగే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి.